విక్టరీ venkatesh ప్రస్తుతం anilravipudi దర్శకత్వంలో తన రాబోయే చిత్రం షూటింగ్లో మునిగిపోయారు. ఇది వారి మూడవ సహకారాన్ని సూచిస్తుంది. ఈ చిత్రంలో meenakshichaudhary మరియు aishwaryarajesh కథానాయికలుగా నటిస్తున్నారు. తాజాగా పొల్లాచ్చిలో షూటింగ్ జరుపుకుంటున్నట్లు చిత్రబృందం ప్రకటించింది. భాను మాస్టర్ కొరియోగ్రఫీలో venkatesh మరియు అతని ఆన్స్క్రీన్ భార్య aishwaryarajesh నటించిన సాంగ్ సీక్వెన్స్ చిత్రీకరించబడినట్లు తాజా నవీకరణ వెల్లడించింది. భాస్కర భట్ల రవికుమార్ సాహిత్యంతో భీమ్స్ సిసిరోలియో స్వరపరిచిన ఈ పాట హైలైట్గా నిలుస్తుందని హామీ ఇచ్చారు. ఇంకా టైటిల్ ఖరారు చేయని ఈ చిత్రానికి శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్ పతాకంపై దిల్ రాజు నిర్మాత. ఈ ముక్కోణపు క్రైమ్ డ్రామాలో ఉపేంద్ర లిమాయే, రాజేంద్ర ప్రసాద్, సాయి కుమార్, నరేష్, విటి గణేష్, మురళీధర్ గౌడ్, పమ్మి సాయి, సాయి శ్రీనివాస్, ఆనంద్ రాజ్, చైతన్య జొన్నలగడ్డ, మహేష్ బాలరాజ్, ప్రదీప్ కాబ్రా మరియు చిట్టి కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఈ చిత్రం 2025 సంక్రాంతి సందర్భంగా విడుదల కానుంది.